ఓం శాంతి. 18-6-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ రుద్ర జ్ఞాన యజ్ఞాన్ని స్వయం రుద్రుడైన భగవంతుడే రచించారు. ఇందులో మీరు మీ సర్వస్వాన్ని స్వాహా చేయండి, ఎందుకంటే ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: సంగం యుగంలో ఏ అద్భుతమైన ఆట నడుస్తుంది? జవాబు: భగవంతుడు రచించిన యజ్ఞంలోనే అసురుల విఘ్నాలు ఏర్పడతాయి. ఈ అద్భుతమైన ఆట కూడా సంగమ యుగంలోనే నడుస్తుంది. ఇలాంటి యజ్ఞం మళ్ళీ పూర్తి కల్పంలో ఎప్పుడూ రచింపబడదు. ఇది స్వరాజ్యం పొందేందుకు రాజస్వ అశ్వమేధ యజ్ఞం. ఇందులోనే విఘ్నాలు ఏర్పడతాయి. ఓం శాంతి. మీరు ఎక్కడ కూర్చొని ఉన్నారు? దీనిని స్కూలు లేక విశ్వవిద్యాలయం అని కూడా అనవచ్చు. ఇది విశ్వవిద్యాలయం. దీనికి ఈశ్వరీయ శాఖలున్నాయి. బాబా అతిపెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరిచారు. శాస్త్రాలలో రుద్ర యజ్ఞము అని పేరు రాశారు. శివబాబాయి ఈ పాఠశాల లేక విశ్వవిద్యాలయాన్ని తెరిచారు అని పిల్లలైన మీకు తెలుసు. అత్యంత ఉన్నతమైన తండ్రి చదివిస్తారు. భగవంతుడే మమ్మలను చదివిస్తున్నారు అని పిల్లల బుద్ధిలో గుర్తు ఉండాలి. ఈ యజ్ఞము వారిచే రచింపబడింది. దీని పేరు కూడా ప్రసిద్ధమైనది, రాజస్వ అశ్వమేధ రుద్ర జ్ఞాన యజ్ఞం. రాజస్వ అనగా స్వరాజ్యం కొరకు, అశ్వమేధము అనగా కనిపించేదంతా స్వాహ చేస్తున్నారు. శరీరం కూడా స్వాహ అయిపోతుంది, ఆత్మ స్వాహ అవ్వదు. శరీరాలన్నీ స్వాహ అయిపోతాయి, ఆత్మలు వాపస్ వెళ్ళిపోతాయి. ఇది సంగమ యుగం. చాలా ఆత్మలు వెళ్ళిపోతాయి, శరీరాలన్నీ సమాప్తం అయిపోతాయి. ఇదంతా డ్రామా. మీరు డ్రామాకు వశమై నడుస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, నేను రాజస్వ యజ్ఞాన్ని రచించాను. ఇది కూడా డ్రామా ప్లాన్ అనుసారం రచింపబడింది. నేను యజ్ఞము రచించాను అని చెప్పరు. డ్రామా ప్లాన్ అనుసారం పిల్లలైన మిమ్మలను చదివించేందుకు కల్పకృతం వలె జ్ఞాన యజ్ఞం రచింపబడింది. నేను రచించాను అనడంలో అర్థం లేదు. డ్రామా ప్లాన్ అనుసారం రచింపబడింది. కల్పకల్పము రచింపబడుతుంది. ఇది తయారైన డ్రామా. డ్రామా ప్లాన్ అనుసారం యజ్ఞం ఒకేసారి రచింపబడుతుంది. ఇదేమి క్రొత్త విషయం కాదు. దాదాపు 5000 సంవత్సరాల క్రితం సత్యుగం ఉండేది అని, ఇప్పుడు చక్రం మళ్ళీ పునరావృతం అవుతుంది అని, మళ్ళీ నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది అని మీ బుద్ధిలో ఉంది. మీరు క్రొత్త ప్రపంచంలో స్వరాజ్యాన్ని పొందేందుకు చదువుతున్నారు. తప్పకుండా పవిత్రంగా కూడా అవ్వాలి. డ్రామా అనుసారం ఎవరు కల్పక్రితం పవిత్రంగా అయ్యారో వారే ఇప్పుడు కూడా అవుతారు.
సాక్షిగా ఉండి డ్రామాను చూడాల్సి ఉంటుంది. మళ్ళీ పురుషార్థం కూడా చేయాల్సి ఉంటుంది. పిల్లలకు మార్గం కూడా చూపించాలి. ముఖ్యమైనది పవిత్రత. బాబా మీరు వచ్చి పవిత్రంగా చేసి మమ్ములని చీచి ప్రపంచం నుండి తీసుకెళ్ళండి అని బాబాను కూడా పిలిచారు. ఇంటికి తీసుకెళ్ళటానికే బాబా వచ్చారు. పిల్లలకు చాలా పాయింట్లు ఇవ్వబడతాయి. అయినా ముఖ్యమైన విషయం తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. పావనంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయాలి. ఇది మర్చిపోరాదు. ఎంతగా స్మృతి చేస్తారో అంత లాభం ఉంటుంది. చార్ట్ ఉంచుకోవాలి, లేకుంటే చివరిలో ఫెయిల్ అవుతారు. మనమే సతో ప్రధానంగా ఉండే వారము అని పిల్లలకు తెలుసు. నెంబర్ వార్ పురుషార్థ అనుసారం ఎవరైతే ఉన్నతంగా అవుతారో వారు ఎక్కువగా శ్రమ చేయాల్సి వస్తుంది. స్మృతిలో ఉండాలి. ఇక కొద్ది సమయమే ఉంది, తర్వాత సుఖపడే రోజులు రానున్నాయని మీకు తెలుసు. మన అపారమైన సుఖమయమైన రోజులు తప్పకుండా రానున్నాయి. తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. దుఃఖధామాన్ని సమాప్తం చేసి మన సుఖధామానికి తీసుకెళ్తారు. ఇప్పుడు మనం ఈశ్వరీయ పరివారంలో ఉన్నాం, తర్వాత దైవీ పరివారంలోకి వెళ్తాము అని పిల్లలైన మీకు తెలుసు. ఈ సంగమ యుగ సమయం పురుషోత్తములుగా శ్రేష్ఠులుగా అయ్యే యుగమని గాయనముంది. మనలను అనంతమైన తండ్రి చదివిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. పోను పోను సన్యాసులు కూడా అంగీకరిస్తారు. ఆ సమయం కూడా వస్తుంది కదా, అప్పుడే మీ ప్రభావం వ్యాపిస్తుంది. ఇప్పుడైతే మీ ప్రభావం అంతగా వ్యాపించదు. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతోంది, ఇంకా సమయం ఉంది. చివరిలో సన్యాసులు మొదలైన వారు కూడా వచ్చి సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేసుకుంటారు. ఈ జ్ఞానం బ్రహ్మ బాబాలోకి వచ్చి చెప్పినటువంటిది. ఇంకా సమయం ఉంది అని అప్పుడు అన్నారు. ఇప్పుడు చివరి సమయంలో సన్యాసులందరూ వస్తూ ఉన్నారు, ఈ జ్ఞానం అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఈ జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. పవిత్రతపై అనేక విఘ్నాలు వస్తాయి అని పిల్లలకు తెలుసు. అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. ద్రౌపది బాధతో పిలిచింది కదా. వాస్తవంలో మీరందరూ ద్రౌపదులు, సీతలు, పార్వతులు. స్మృతిలో ఉండడం ద్వారా అబలలు, కుబ్జలు కూడా తండ్రి నుండి వారసత్వం పొందుతారు. స్మృతిలో ఉండగలరు కదా. భగవంతుడు వచ్చి యజ్ఞాన్ని రచించారు. ఇందులో అనేక విఘ్నాలు వస్తాయి. ఇప్పుడు కూడా విఘ్నాలు పడుతూ ఉంటాయి. కన్యలకు బలవంతంగా వివాహాలు చేయిస్తారు, లేకపోతే తన్ని తగిలేస్తారు. కనుక కన్యలు పతిత పావన రా అని తండ్రిని పిలుస్తారు. మరి తండ్రి వచ్చి పావనంగా చేసేందుకు తప్పకుండా వారికి రథం కావాలి. గంగా జలం వలన పావనంగా అవ్వరు. తండ్రి వచ్చి పావనంగా చేసి పావన ప్రపంచానికి యజమానులుగా చేస్తారు.
ఈ పతిత ప్రపంచ వినాశనం సమీపంలో నిలిచి ఉండడము మీరు చూస్తారు. ఎందుకు? మనము తండ్రి వారిగా అయ్యి స్వాహ అవ్వరాదు. స్వాహ ఎలా అవ్వాలి, బదిలీ ఎలా చేసుకోవాలి అని అడుగుతారు. తండ్రి చెప్తారు, పిల్లలారా, మీరు బ్రహ్మ బాబాను చూస్తున్నారు కదా, వీరు స్వయంగా చేసి నేర్పిస్తున్నారు. మనం ఏ కర్మ చేస్తామో మనల్ని చూసి ఇతరులు చేస్తారు. తండ్రి వీరి ద్వారా కర్మ చేయించారు. యజ్ఞంలో పూర్తిగా స్వాహ చేశాడు. స్వాహ అవ్వడంలో ఏ కష్టమూ లేదు. ఇతడు అతి ధనవంతుడు కాదు, అతి పేదవాడు కాదు, సాధారణమైన వాడు. యజ్ఞం నుండి మీ శరీర నిర్వహణ జరుగుతుంది అంటే ఎవరు తమను తాము అర్పితము నిమిత్తమని భావిస్తారు వారు ఇదంతా ఈశ్వరుడిదే, మేము శివబాబా యజ్ఞం నుండి తింటున్నాము అని భావిస్తారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అందరూ వచ్చి ఇక్కడ కూర్చోరాదు. ఎలా స్వయాన్ని స్వాహ చేశాడో ఇతడి ఉదాహరణను చూశారు. తండ్రి చెప్తారు, ఇతడు ఎలాంటి కర్మలు చేశాడో ఇతన్ని చూసి ఇతరులకు కూడా అలా చేయడం వచ్చింది. చాలామంది స్వాహ అయ్యారు. ఎవరెవరు అయ్యారో వారు తమ వారసత్వం తీసుకుంటారు అని బుద్ధి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఆత్మ ఏమో వెళ్ళిపోతుంది, శరీరాలు ఇక్కడే సమాప్తం అవుతాయి. ఇది అనంతమైన యజ్ఞం. ఇందులో అందరూ స్వాహ అవుతారు. ఎలా బుద్ధి ద్వారా స్వాహ అయ్యి నిర్మోహులుగా అవ్వాలో పిల్లలైనా మీకు అర్థం చేయించబడుతుంది. ఈ సామగ్రి ఎంత బూడిద అవ్వనున్నది అని కూడా మీకు తెలుసు. ఎంత పెద్ద యజ్ఞం. అక్కడ మళ్ళీ ఏ యజ్ఞము రచింపబడదు, ఏ ఉపద్రవాలు సంభవించవు. భక్తి మార్గంలో ఏవైతే అనేక యజ్ఞాలు ఉన్నాయో అవన్నీ సమాప్తం అవుతాయి. జ్ఞాన సాగరుడు ఒక్క భగవంతుడే. వారే మనుష్య సృష్టికి బీజరూపులు, సత్యమైన వారు, చైతన్యమైన వారు. శరీరం జడం, ఆత్మనే చైతన్యం. వారు జ్ఞానసాగరులు. పిల్లలైన మిమ్మలను జ్ఞానసాగరులు కూర్చొని చదివిస్తూ ఉన్నారు. వారు కేవలం పాడుతూ ఉంటారు. మీకు తండ్రి పూర్తి జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. జ్ఞానమేమీ ఎక్కువ లేదు. ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేయించాలి. ఇక్కడ తండ్రి స్వయంగా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. సాధారణ తనువులో ప్రవేశిస్తాను అని కూడా చెప్తారు. భాగీరథం కూడా ప్రసిద్ధమైనది. తండ్రి వచ్చేందుకు అతను తప్పకుండా మనిషి అయి ఉంటాడు. తండ్రికి ఒక శివ అనే ఒక్క పేరే ఉంది. మిగిలిన వారందరి పేర్లు మారిపోతాయి, కానీ తండ్రి పేరు మారదు. కానీ భక్తి మార్గంలో అనేక పేర్లు పెట్టేశారు. ఇక్కడైతే ఒక్క శివబాబాయే ఉన్నారు. శివుడిని కళ్యాణకారి అని అంటారు. భగవంతుడే వచ్చి క్రొత్త ప్రపంచాన్ని, స్వర్గాన్ని స్థాపిస్తారు. కనుక వారు కళ్యాణకారియే కదా.
భారతదేశంలో స్వర్గం ఉండేది అని మీకు తెలుసు. ఇప్పుడు ఇది నరకం, మళ్ళీ తప్పకుండా స్వర్గంగా అవుతుంది. దీనిని పురుషోత్తమ సంగమ యుగం అని అంటారు. తండ్రి నావికుడిగా అయ్యి మిమ్మల్ని ఈ తీరం నుండి ఆ తీరానికి తీసుకెళ్తారు. ఇది పాత దుఃఖ ప్రపంచం. తర్వాత డ్రామా అనుసారం తప్పకుండా క్రొత్త ప్రపంచంగా అవుతుంది. దాని కొరకే ఇప్పుడు మీరు ప్రయత్నం చేస్తున్నారు. బాబా స్మృతిని క్షణక్షణము మర్చిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. మీ ద్వారా ఏ వికర్మలు జరిగాయో వాటికి శిక్ష కర్మభోగం రూపంలో తప్పకుండా అనుభవించాలి. కర్మభోగము చివరి వరకు అనుభవించే తీరాలి. ఇందులో క్షమాపణ లభించదు. క్షమించమని అడగడం కాదు, క్షమాపణ ఉండనే ఉండదు. అంతా డ్రామా అనుసారం జరుగుతుంది. క్షమ మొదలైనవి ఉండనే ఉండవు. లెక్కాచారాలు సమాప్తం చేసుకునే తీరాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. దీని కొరకు శ్రీమతం కూడా లభిస్తుంది. శ్రీ శ్రీ శివబాబా శ్రీమతం ద్వారా మీరు శ్రీ కంటే శ్రేష్టంగా అవుతారు. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి మిమ్మలను ఉన్నతంగా చేస్తారు. ఇప్పుడు మీరు ఉన్నతంగా అవుతున్నారు. బాబా కల్ప కల్పం వచ్చి మమ్మలను చదివిస్తారు అనే స్మృతి ఇప్పుడు మీకు కలిగింది. అర్ధకల్పం దాని ప్రాలబ్ధం లభిస్తుంది. సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే జ్ఞానం అవసరం ఉండదు. కల్ప కల్పం ఒక్కసారి మాత్రమే వచ్చి సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేయిస్తారు. చదవడం, పవిత్రంగా అవ్వడం మీ కర్తవ్యం. యోగంలో ఉండాలి. బాబా వారిగా ఈ పవిత్రంగా అవ్వలేదు అంటే 100 రెట్లు శిక్ష పడుతుంది. పేరే పాడవుతుంది. సద్గురువు నిందకులు స్థానాన్ని పొందలేరు అని గానం కూడా చేస్తారు. వీరు ఎవరో మనుషులకు తెలియదు. సత్యమైన తండ్రియే సద్గురువు, సత్యమైన శిక్షకుడిగా అవుతారు. మిమ్మలను చదివిస్తున్నది కూడా వారే. ఎలాగైతే తండ్రి జ్ఞాన సాగరులు, మీరు కూడా జ్ఞాన సాగరులే కదా. తండ్రి పూర్తి జ్ఞానమంతా ఇచ్చేశారు. ఎవరైతే కల్పకృతం ఎంత ధారణ చేశారో ఇప్పుడు అంతే చేస్తారు. పురుషార్థం చేయాలి. కర్మ చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. హఠయోగము మొదలైనవి ఎన్ని చేస్తారు, అవన్నీ కర్మలే కదా. జీవనోపాధి కొరకు ఇది కూడా ఒక వ్యాపారమే. పేరు లభిస్తుంది, చాలా ధనం లభిస్తుంది. నీటిపై అగ్నిపై నడిచి వెళ్తారు, కేవలం గాలిలో ఎగరలేరు. అందుకు పెట్రోలు మొదలైనవి కావాలి కదా. కానీ దీని వలన లాభం ఏమీ ఉండదు, పావనంగా అవ్వరు. సైన్స్ వారి రేస్ కూడా జరుగుతుంది. వారిది సైన్స్ రేస్, మీది సైలెన్స్ రేస్. అందరూ శాంతినే కోరుకుంటారు. తండ్రి చెప్తున్నారు, శాంతి మీ స్వధర్మం, స్వయాన్ని ఆత్మగా తెలుసుకోండి. శాంతిధామమైన మీ ఇంటికి వెళ్ళాలి. ఇది దుఃఖధామం.
మనం శాంతిధామం నుండి మళ్ళీ దుఃఖధామానికి వస్తాం. ఈ దుఃఖధామం సమాప్తం అవ్వనున్నది. ఇది బాగా ధారణ చేసి ఇతరులలో కూడా ధారణ చేయించాలి. ఇక కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ చదువు చదివి మళ్ళీ శరీర నిర్వహణార్థం కష్టపడాల్సి వస్తుంది. భాగ్యశాలి పిల్లలు మేమే చదువు చదవాలి అనే నిర్ణయం వెంటనే తీసుకుంటారు. ఆ చదువు ద్వారా ఏం లభిస్తుంది? ఈ చదువు ద్వారా ఏం లభిస్తుంది? ఈ చదువు ద్వారా 21 జన్మలకు ప్రాలబ్ధం తయారవుతుంది. కనుక నేను ఏ చదువు చదువుకోవాలో మీరే ఆలోచించాలి. ఎవరు బేహద్దు తండ్రి నుండి వారసత్వం పొందుకోవాలో వారు బేహద్దు చదువులో లీనమవుతారు. కానీ డ్రామా ప్లాన్ అనుసారం ఎవరి భాగ్యంలోనైనా లేకుంటే మళ్ళీ ఆ చదువులో తగులుకుంటారు. ఈ చదువును చదవరు. పురుసత్తు లేదు అని చెప్తారు. ఏ జ్ఞానం మంచిది అని బాబా అడుగుతారు. దాని ద్వారా ఏం లభిస్తుంది, దీని ద్వారా ఏం లభిస్తుంది అని బాబా ప్రశ్నిస్తారు. పిల్లలు చెప్తారు, బాబా దైహిక విద్య ద్వారా ఏం లభిస్తుంది? ఏదైనా కొద్దిగా సంపాదించగలం. ఇక్కడ భగవంతుడే చదివిస్తున్నారు. మేము చదువుకొని రాజ్య పదవిని పొందాలి అంటే దేనిపై ఎక్కువ గమనం ఉంచాలి? బాబా ఆ కోర్సు పూర్తి చేసిన తర్వాత వస్తాము అని కొందరు చెప్తారు. వీరి భాగ్యంలో లేదు అని బాబాకు అర్థమవుతుంది. ఏమవుతుందో ముందు ముందు చూడాలి. శరీరంపై నమ్మకం లేదు అని అర్థం చేసుకుంటారు. మరి అలాంటప్పుడు సత్యమైన సంపాదనలో తత్పరులు అవ్వాలి కదా. ఎవరి అదృష్టంలో ఉంటే వారే తమ అదృష్టాన్ని జాగృతం చేసుకుంటారు. పూర్తి ప్రయత్నం చేయాలి. మేము బాబా నుండి వారసత్వాన్ని తీసుకొని తీరుతాము. బేహద్దు తండ్రి మాకు రాజ్య భాగ్యాన్ని ఇస్తూ ఉంటే ఈ ఒక్క అంతిమ జన్మ ఎందుకు పవిత్రంగా అవ్వము? ఇంతమంది పిల్లలు పవిత్రంగా ఉంటారా? సత్యము చెప్పరు. అందరూ పురుషార్థం చేస్తున్నారు, చదువుతున్నారు, అయినా నమ్మరు. పాత ప్రపంచాన్ని క్రొత్తదిగా చేయాల్సి వచ్చినప్పుడు అనంతమైన తండ్రి వస్తారు. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలిచి ఉంది. ఇది చాలా స్పష్టంగా ఉంది. సమయం కూడా అదే. అనేక ధర్మాలు కూడా ఉన్నాయి. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది. ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. మీలో కూడా నిశ్చయము కలవారు కొంతమందే ఉన్నారు. అరే, నిశ్చయం ఉంచడంలో సమయం పడుతుందా? శరీరం పైన కూడా నమ్మకం లేదు. అవకాశాన్ని కొద్దిగా కూడా పోగొట్టుకోరాదు. ఎవరి భాగ్యంలోనైనా లేకుంటే బుద్ధిలోకి కొద్దిగా కూడా రాదు. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, సత్యమైన సంపాదన చేసుకొని 21 జన్మలకు తమ అదృష్టాన్ని తయారు చేసుకోవాలి. శరీరంపై ఏ నమ్మకము లేదు కనుక కొద్దిగా కూడా ఈ అవకాశాన్ని పోగొట్టుకోరాదు. సెకండ్ పాయింట్, నిర్మోహులై మీ సర్వస్వము ఈ రుద్ర యజ్ఞంలో స్వాహా చేయాలి. స్వయాన్ని అర్పణం చేసి ట్రస్టీలుగా ఉండి సంభాళించాలి. బ్రహ్మబాబాను అనుసరించాలి. వరదానము ఈశ్వరీయ నశ ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోయే సర్వప్రాప్తి సంపన్న భవ. ఎలాగైతే ఆ నశ అన్నీ మరపింపచేస్తుందో అలా ఈ ఈశ్వరీయ నశ దుఃఖాల ప్రపంచాన్ని సహజంగా మరిపింపచేస్తుంది. ఆ నశలో బీడీలు త్రాగడము, ఇంకా అనేక నశాలు ఉంటాయి బయట. వాటి వలన చాలా నష్టం జరుగుతుంది. అధికంగా త్రాగితే సమాప్తం కూడా అవుతారు. కానీ ఈ నశ అవినాశిగా చేసేస్తుంది. ఎవరైతే సదా ఈశ్వరీయ నశాలో ఆనందంగా ఉంటారో వారు సర్వప్రాప్తి సంపన్నులుగా అయిపోతారు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈ స్మృతే నశ ఎక్కిస్తుంది. ఈ స్మృతి ద్వారా సమర్థత వచ్చేస్తుంది. స్లోగన్: ఒకరినొకరు కాపీ చేయుటకు బదులు తండ్రిని కాపీ చేయండి. అవ్యక్త సూచన: అంతర్ముఖీలై ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అంతర్ముఖులుగా ఉండే వారే ప్రతి జ్ఞానరత్నం యొక్క గుహ్యతలోకి వెళ్ళగలరు. జ్ఞానంలోని ప్రతి పాయింట్ యొక్క రహస్యమేమిటి? ఏ సమయంలో ఏ విధి ద్వారా దానిని కార్యంలో లేక సేవలో ఉపయోగించాలి అని ఆ పాయింట్ను మననం చేస్తూ ఆ రహస్యం యొక్క రసంలోకి వెళ్ళిపోండి. అప్పుడు నశ యొక్క అనుభూతిని చేయగలరు. ఓం శాంతి.